నెల్లూరు జిల్లాలో అక్రమ రియల్ ఎస్టేట్ వెంచర్లపై అధికారులు కొరడా ఝుళిపిస్తున్నారు. ప్రభుత్వ భూములు, ఇరిగేషన్ కాలువలు ఆక్రమించి వేసిన వెంచర్లు బోర్డుల ఏర్పాటుకు నుడా రంగం సిద్ధం చేసింది. పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలో దాదాపు నాలుగు వందల అక్రమ లేఅవుట్లు ఉన్నాయని, వైసీపీ నేతలు ఐదు వేల కోట్ల మేర వ్యాపారం చేశారని నుడా ఛైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆరోపించారు. వీలైనంత త్వరగా నోటీసులు ఇచ్చి అక్రమ లేఅవుట్లపై చర్యలు తీసుకుంటామంటున్న నుడా చైర్మన్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో నుడాని పూర్తిగా నిర్వీర్యం చేశారు. నెల్లూరు జిల్లాకే ఒక తలమానికంగా ఈ నుడాని గతంలో మంత్రిగా ఉన్నప్పుడు నారాయణ, నుడా చైర్మన్గా గతంలో ఉన్నప్పుడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక చక్కటి ప్రణాళికతో అభివృద్ధి చేశారు. వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా అనేక అక్రమాలతో రియాలిటీ వ్యాపారుల చేతుల్లోకి కబంధాస్తాల్లో చిక్కుని దెబ్బతిన్నది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రెండోసారి నుడా చైర్మన్గా ఎంపికైన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎలా చేయబోతున్నారు, గత అక్రమాలను ఎలా అడ్డుకుంటారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. మొట్టమొదటి ఎన్నికల్లో కూడా ఈ నుడాను పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, వైసీపీ అక్రమాలను ఇప్పుడు బయటకు తీస్తామని చెప్పి అన్నారు. దాన్ని ఎలా ప్రక్షాళన చేస్తారు?
నుడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. అసలు వైసీపీ ప్రభుత్వంలో ఒక అవినీతి నుడా అన్నారు తప్ప ఇది నుడా కాదు. ఇది కనీసం కరెంట్ వసతులు లేవు. వాళ్ళేమో బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు. మరి మనం ఎంక్వైరీ చేస్తే రెండు వందల ముప్పై ఎనిమిది అక్రమ లేఅవుట్లు జిల్లాలో ఉన్నాయని చెప్పి తెలియంది. రెండు వందల ముప్పై ఎనిమిది కాదండి, నాలుగు వందల పైచిలుకున్నాయి. అందుకే చెప్పాను ఈరోజు నేను టౌన్ ప్లానింగ్తో చాలా జాగ్రత్తగా చేయండి. ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. గతంలో మీరు ఎన్నో చేశారు నాకు తెలుసు. వాళ్ళు ఏది చెబితే చేశారు. ఇప్పుడు అలా చేసే పని అయితే ఇష్టం లేకుంటే వెళ్ళిపోండి, లేదంటే నేనైనా పంపిస్తా. అక్రమ లేఅవుట్లు అనేది ఉండకూడదు.
రాష్ట్రంలోనే అత్యధికంగా నెల్లూరు జిల్లాలోని వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల కోట్ల రూపాయలు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది. అంటే నెల్లూరు నుంచి కావలి వరకు ఈ అన్నింటిలో కూడా ఇరిగేషన్ కాలువలు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. వీటికి మీరు ఎలా సర్వే చేసి ఆ బోర్డులలో ఎట్లా వేయబోతున్నారు? మీకు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏంటి?
ఒక్క కావలిలోనే వెయ్యి కోట్ల పైన వ్యాపారం జరిగింది. ఆనాడు ఎప్పుడో మన పెద్దోళ్ళు ఆడ కుంటలు అంటారు, అంటే పశువులు నీళ్లు తాగేదానికి రెండు మూడు ఎకరాలు కూడా పూర్తి చేసి ఆనాటి వైసీపీ నాయకులు ఎమ్మెల్యే తరఫున ఒక ఆయన ఇద్దరు కలిసి అవన్నీ పూర్తి చేసి మొత్తం ప్లాట్లు వేసేసారు. మొత్తం అక్రమాలే. వెయ్యి కోట్ల వ్యాపారం ఒక కావలిలోనో జరిగింది. నెల్లూరు జిల్లా అంతా కలిసి రెండు వేలు కాదు ఐదు వేల కోట్ల వ్యాపారం జరిగింది. దాని మీద గతంలో బీదా రవిచంద్ర మేము అనేక లెటర్లు పెట్టాము. కమిషన్ కొట్టినప్పుడు మేమే నుడా ఇనిషియేషన్ తీసుకొని మా శక్తితో వాళ్ళ అక్కడ ఎమ్మెల్యే గారి తీసుకొని వాళ్ళకి చెప్పి అన్ని లేఅవుట్లు పగలగొట్టడం జరగద్ది. బోర్డు పెడితే ఎలా ఉండాలంటే ఊరికి అక్రమ లేఅవుట్లు ప్లాట్లు కొనొద్దని మీరు పెట్టడం, అరగంటలో వాళ్ళు వచ్చి తీసేయడం మీరు వెళ్ళిపోయిన తర్వాత. అలా ఉండకూడదు. కింద ఇంకొక రా ఇంకో లైన్ రాయండి, ఈ బోర్డు కానీ ఎవరు తీస్తారో ఆ ఓనర్ మీద పోలీస్ కేసు పెడతాం. నుడా అంటే ఒక దడ రావాలి. వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు వస్తారు, టెన్ పర్సెంట్ సైట్ వదులుతారు, ఆ రోడ్లు తీసుకుంటారు, మాకు రావాల్సిన ఫీజు కడతారు, మాకు ఆదాయం పెరుగుతుంది, మేము జిల్లాను అభివృద్ధి చేస్తాం. మరి ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి అంటే ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుందో దాంట్లో మేము ఎంఏజీ లేఅవుట్లు వేయాలి. ఎంఏజీ లేఅవుట్ వేసామంటే అనేక సౌకర్యాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు, వాటర్ ట్యాంకు, కరెంటు. కావెల్లో పోయినసారి నూట పది ఎకరాలు వేశారు, మధ్యలో ముప్పై ఎకరాలు వీళ్ళ ప్రైవేట్ ల్యాండ్ ఉంది. అలా కాకుండా వెనకుండే ప్లాట్లు రావాలంటే ఆరు కిలోమీటర్లు తిరిగి రావాలి ఒకే లేఅవుట్లో. ఎవరు కొంటారండి? ఈ రోజు కూడా నలభై ఎకరాలు వేస్తున్నారు. పోయి ఆపమని చెప్పాను. తెలుగుదేశం ఆఫీస్ పక్కన అపార్ట్మెంట్లు కట్టున్నారు, దానికి దాని టెన్ పర్సెంట్ వదలలేదు. ఈరోజు దానికి కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళేమో మొత్తం అన్ని ఫ్లోర్లు లేపేసారు. ఇప్పుడు ఎట్ట చేయాలో అర్థం కావడం లే. మేము చెప్తున్నాం టెన్ పర్సెంట్ సైట్ చూపిండి, చూపిస్తే తప్పకుండా ఇస్తామని. అది చూపించలేకున్నారు.
అధికారుల పాత్ర కూడా ప్రధానంగా ఉంది వైసీపీ ప్రభుత్వంలో. గతంలో చేసిన రమేష్ దాదాపు భారీ కోట్లు అవినీతి చేశాడని రికార్డులు కూడా ఉన్నాయి. మళ్ళీ వాటికి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా. ఇలాంటి చర్యను మీరు ఏం చేస్తారు? ప్రభుత్వం దృష్టి ఇది కూడా ఎలా తీసుకెళ్తారు?
ఇట్లా ఏ అవినీతి జరిగింది, ఎక్కడ జరిగింది అన్నీ కూడా బయటకు లాగుతున్నాం. లాగి ఎంతటి వారినైనా క్షమించే ప్రశ్నే లేదు. ఈ నుడాలో జరిగిన అక్రమాలు ఎక్కడ జరుగుండో నాకు తెలిసి. ఒక చిన్న ఎగ్జాంపుల్, బాలాజీ నగర్లో ఫస్ట్ సిపిఎం ఆఫీస్ పోయే సెంటర్లో ఇరవై ఐదు అంకణాలు ఉంటుంది స్థలం. ఆ స్థలం వేల ఈరోజు రెండున్నర కోట్ల రూపాయలు. ఆ పర్మిషన్ లేదు, గవర్నమెంట్ స్థలంలో ఆయన వ్యాపార కూడా కట్టేస్తున్నాడు. మరి నిన్న పెట్టాం, మొన్న ముందు దాన్ని కొట్టండి అని. అది ఆక్రమించుకుంటే రెండున్నర కోటి రూపాయలు మనకి ఈరోజు ఆదాయం వస్తుంది. ఒక పేదవాడు ఒక గుడిసె కొడితే అతను తీసేస్తున్నారు, ఒక పేదవాడు ఒక బొంకు పెడితే దాన్ని పెరికేస్తున్నారు. మరి నడి రోడ్లో రెండున్నర కోటి ఆస్తున్నటువంటి బాలాజీ నగర్ సెంటర్ సిపిఎం ఆఫీస్ దగ్గర రెండు బిల్డింగ్లు అంతలో బిల్డింగ్ కట్టాయంటే చూస్తే ఎందుకు గమ్ముకున్నారండి? ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు ఉంటే ఎక్కువ కావలిలో ఉన్నాయి, ఎన్నో అక్కడి నుంచే స్టార్ట్ చేయబోతున్నాం. ఏ అధికారి తప్పు చేసినా తప్పించుకోలేడు. తప్పకుండా నుడాల యాక్షన్ తీసుకుంటాను, తీసుకొని తీరుతాను.
గత వైసీపీ ప్రభుత్వం చేసిన అక్రమాలు అన్నింటినీ కూడా వెలుగులో తీసుకొస్తామని చెప్తున్నారు. అయితే ప్రతి చోట కూడా ఎవరు కొనుగోలు చేసిన వారు ఎవరూ నష్టపోకూడదని ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలతో అక్రమ లేఅవుట్లలో బోర్డులు కూడా వేగంగా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. కొత్తగా తీసుకుపోయే అనుమతులు కూడా సక్రమంగా ఉండాలనేది హెచ్చరికలతోనే పనిచేస్తున్నామని చెప్పి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.